నమస్కారం మిత్రులారా, శ్రీ వెంకటేశ్వరుని Tulasi ఆకులతో పూజ చేసిన భక్త భీముడు మరియు తొండమాన్ చక్రవర్తి పూజలో దాగిన రహస్యాలు. ఒకరు బంగారంతో పూజ చేశారు, మరొకరు మట్టితో Tulasi ఆకులు తయారు చేశారు. కానీ చివరికి శ్రీ వెంకటేశ్వరుడు ఎవరిని అంగీకరించారు? ఈ కథ కేవలం పురాణ గాథ కాదు, ఇది భక్తిలోని సత్యాన్ని తెలియజేసే మార్గదర్శక చరిత్ర. ఈరోజు మనం వినబోయే కథ విశేషమైన పురాణ గాథను, భక్తిని, శ్రద్ధను కలగలిపిన కథను చూపిస్తుంది. ఈ కథలో ప్రధాన పాత్రలు: భక్త భీముడు, విశ్వాసంతో కూడిన మట్టి కార్మికుడు; తొండమాన్ చక్రవర్తి, శ్రీ వెంకటేశ్వరునికి అత్యంత సన్నిహితమైన భక్తుడు, శ్రీవారి సేవకుడు. ఈ ఇద్దరూ ఒకే దేవుని ఆరాధిస్తారు, ఆయనే శ్రీ వెంకటేశ్వరుడు. కానీ పూజా విధానం పరస్పరం భిన్నంగా ఉంటుంది. ఒకరు సంపదతో, ఇంకొకరు వినయంతో. తొండమాన్ చక్రవర్తి రాజ్యం పాలిస్తున్న శక్తిమంతుడు. ఆయన వెంకటేశ్వరుడిని Tulasi ఆకులతో పూజించాలని నిర్ణయిస్తాడు. కానీ సామాన్య Tulasi కాదు. ఆయన సేవకులను ఆదేశిస్తాడు, శుద్ధ బంగారం, ఆరుద్ర రత్నాలతో Tulasi ఆకులను తయారు చేయండి. శోభితమైన అలంకారమైన వేదమంత్రాల మధ్య ఘనంగా పూజ జరుగుతుంది. అన్నీ ఉన్న స్వామి హృదయానికి దగ్గరగా వచ్చింది ఎవరు? మరొక వైపు భీముడు ఒక నిరుపేద మట్టి కార్మికుడు. తన ఎదురుగా దేవుడి విగ్రహం ఉంది, కానీ తాను ఎప్పుడూ పూజలో పాల్గొనలేదు. ఒకరోజు అతనికి Tulasi పూజ చేయాలని తపన కలుగుతుంది. కానీ Tulasi ఆకులు లేవు. బంగారం, అలంకారాలు, పూజా సామాగ్రి ఏమీ లేదు. అతను ఏమి చేశాడు? తన చేతితో మట్టిని నానబెట్టి ఒక్కొక్కటిని Tulasi ఆకులా చెక్కాడు. ఆ మట్టి ఆకులతో తన చేతితో గట్టిగా ఒత్తి ప్రేమతో తయారు చేశాడు. ఆ Tulasi ఆకులను స్వామి చరణాలపై ఉంచాడు, ఏమాత్రం ఆర్భాటం లేకుండా. రెండు పూజలు ముగిశాక శ్రీ వెంకటేశ్వరుడు ఓ చిరునవ్వుతో తొండమాన్ చక్రవర్తిని తన దగ్గరకు పిలిచాడు. ఆయన మృదువైన స్వరంతో ఇలా అన్నాడు, ఓ తొండమానుడా, నీవు చేసిన పూజ గొప్పది. కానీ భీముడు చేసిన పూజ ప్రేమతో, నిర్మలమైన భక్తితో నిండినది. ఆ మట్టి Tulasi ఆకుల వెనుక ఉన్న హృదయపూర్వక సమర్పణ నాకు ఎంతో మధురంగా అనిపించింది. ఈ మాటలు విని తొండమాన్ చక్రవర్తి ఆశ్చర్యానికి గురయ్యాడు. ఆయన భీముడిని వెంటనే చూడాలని కోరాడు. భీముడి ఇంటిలో శ్రీ వెంకటేశ్వరుని దర్శనం. తొండమాన్ భీముడు ఇంటికి చేరాడు. అతడు ఒక చిన్న మట్టితో తయారైన గుడిసెలో నివసిస్తున్నాడు. కానీ ఆ ఇంట్లో అడుగు పెట్టగానే తొండమాన్ ఆకాశాన్నే తాకే తేజస్సును చూశాడు. శ్రీ వెంకటేశ్వరుడు స్వయంగా అక్కడ భీముడి పూజకు ప్రతిగా దర్శనమిచ్చాడు. అనంత శాంతితో వెలిగిపోతున్న ఆ క్షణంలో భీముడు భార్యతో కలిసి స్వామిని నమస్కరించాడు. ఆయన ధ్యానంలో లీనమై అతను మరియు అతని భార్య మోక్షాన్ని పొందారు.
ఆ పరమ పవిత్రమైన క్షణంలో భీముడు స్వామివారి లోకానికి చేరాడు. శాశ్వతమైన సేవకుడయ్యాడు. తొండమాన్ మార్పు మరియు మోక్ష ప్రయాణం. ఈ దృశ్యాన్ని చూసిన తొండమాన్ చక్రవర్తి లోతైన ఆత్మాన్వేషణకు దిగి తనలోని అహంకారాన్ని విడిచిపెట్టి నిష్కామ సేవకు అంకితమయ్యాడు. తొండమాన్ తన రాజకీయం కంటే శ్రీ వెంకటేశ్వరునికి సేవ చేయడానికే జీవితాన్ని అంకితం చేశాడు. తన ప్రాణం ఉన్నంత వరకు శ్రీ వెంకటేశ్వరుని సేవలో గడిపి చివరకు ఆయన కూడా స్వామి అనుగ్రహాన్ని పొంది శాశ్వత సేవకునిగా ముక్తిని పొందాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసింది, భక్తి గొప్పదే కానీ అది మన హృదయంతో కూడినదైతే అద్భుతం అవుతుంది. పేదల సాదా పూజ కూడా స్వామివారి చరణాలకు చేరాక గొప్పదిగా మారుతుంది. నిజమైన భక్తి సామర్థ్యం కాదు, స్వచ్ఛత, అంతులేని ప్రేమ. భక్తిపూర్వకంగా చేసిన పని ఎప్పటికీ వృధా కాదు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా Gnyanabhakti కథలు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.